హాయ్ అండి, welcome to Mahi's kitchen. ఈరోజు నేను mamidikaya roti pachadi చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, మామిడికాయలు దొరుకుతాయి. తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒక మీడియం సైజు mamidikaya తీసుకొని ఇలా 2 సైడ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 2 సైడ్స్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత రోట్లో ఒక 15 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇదంతా బాగా మెత్తగా దంచుకోవాలండి. చూడండి, వెల్లుల్లి రెబ్బలు మొత్తం ఇలా మెత్తగా దంచిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న mamidikaya ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇవి కచ్చా పచ్చాగా దంచాలండి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా దంచిన తర్వాత టేస్ట్కి సరిపడు సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడు సాల్ట్ వేసిన తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. తగినంత కారం వేసిన తర్వాత ఇదంతా కలిసేలాగా దంచుకోవాలి. చూడండి, ఇలా దంచిన తర్వాత చిన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని అవి కూడా కచ్చా పచ్చాగా దంచాలండి, మరి పేస్ట్ కానీకూడదు. ఇలా దంచిన తర్వాత mamidikaya పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. చూడండి, ఇలా కరివేపాకు వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఈ పోపు అంతా చల్లారిన తర్వాత మనం దంచి ఉంచుకున్న mamidikaya పచ్చడిని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా
చూడండి, mamidikaya pachadi రెడీ అయింది. ఈ mamidikaya పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.